Friends, అందరికీ నమస్కారం. అర్జెంటుగా మీకు గుడ్ న్యూస్ చెప్పాలండి. అందుకే ఈరోజు హడావుడిగా ఈ వీడియో చేశాం. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని గుడ్ న్యూస్ ముందుగా మేమే చెప్పాలన్న ఆతృతతో ఈ వీడియో చేశాం. ఈరోజు చెప్పుకోబోయే విషయం ఇప్పటి వరకు చెప్పుకున్న విషయాలన్నిటికంటే హైలైట్. వీడియో షూట్ చేసే సమయంలో మేమెంత సంతోషపడ్డామో చూసేటప్పుడు మీరు అంతకంటే ఎక్కువ సంతోషపడతారు, నో డౌట్. మాది పూచి. ఏంటి ఇంతలా ఊరిస్తున్నారు, ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? అది తెలుసుకునే ముందు ఒక చిన్న లైకో సబ్స్క్రైబో చేసుకోకూడదా ఫ్రెండ్స్? ఇంతకీ గుడ్ న్యూస్ ఏంటంటే, మనందరం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఐకానిక్ అసెంబ్లీ నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఇప్పటికే సెక్రటేరియట్ పనుల్లో షాపూర్జీ పల్లోంజీ దూకుడుగా ముందుకు వెళుతుంటే మేమేమైనా తక్కువ తిన్నామా అంటూ L&T సంస్థ వాళ్ళు ఐకానిక్ అసెంబ్లీ నిర్మాణాన్ని మొదలుపెట్టేశారు. ఇప్పుడు దాని గురించే మనం చెప్పుకునేది. ఈ బిల్డింగ్ని 17 ఎకరాల్లో దాదాపు 22,11,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. ఈ బిల్డింగుకు పైన 250 మీటర్ల ఎత్తులో వ్యూ పాయింట్ను నిర్మిస్తారు. అసెంబ్లీ సమావేశాలు జరిగే సమయంలో మినహా మిగిలిన అన్ని రోజుల్లో దాన్ని టూరిస్ట్ స్పాట్గా అందుబాటులో ఉంచుతారు. ఆ వ్యూ పాయింట్ పై నుంచి చూస్తే రాజధాని అమరావతి మొత్తం కనిపిస్తుందని చెబుతున్నారు. ప్రజెంట్ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బాధ్యత L&T సంస్థ చూస్తుందని ఇందాక చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ సంస్థ కన్స్ట్రక్షన్ సైట్లోకి భారీ డ్రిల్లర్లను, సామాగ్రిని తెచ్చుకుంటుంది.
ఇక్కడ నిర్మించే భవనం అత్యంత కీలకమైనది కాబట్టి దాదాపు 2 నెలలుగా సాయిల్ టెస్టులు చేస్తున్నారు. అలాగే నిర్మాణానికి కావాల్సిన ల్యాండ్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు. ఆ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటి పని అలా సాగుతుండగానే ఇలా ఇప్పుడు డ్రిల్లర్లతో పనులు మొదలుపెట్టారు. ఇక్కడ వర్కర్లు డ్రిల్లర్లను సెట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూసే సామాగ్రి అంతా ఆయా సైజులను బట్టి గుంతలు తీసేందుకు వాడే డ్రిల్లింగ్ బిట్స్ అన్నమాట. ఆ దూరంగా కనిపిస్తుందే చిన్న డ్రిల్లర్ లాగా, దాంతో మట్టిని బయటకు తీసి సాయిల్ టెస్ట్ చేస్తున్నారు. ఆ వెనక కనిపించే అపార్ట్మెంట్స్ ఏమో ఆల్ ఇండియా సర్వీసెస్ ఉద్యోగులవి. ఇవేమో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఆ పక్కన కంటైనర్ ఉంది కదా, దానికి ఆనుకొని దూరంగా కనిపించేది ఏపీసీఆర్డీఏ ఆఫీస్. ఆ దూరంగా ఎర్ర జెండాలు కనిపిస్తున్నాయే, అక్కడి వరకు బిల్డింగ్ నిర్మాణం ఉంటుంది. ఇప్పుడు చూసేది రెండో డ్రిల్లర్ వద్ద సామాగ్రి. ఇక్కడ ఆల్రెడీ ఒక గుంత తీశారు. ఆ గుంతలో పిల్లర్ వేసేందుకు వీలుగా ఐరన్ బాక్స్ కూడా రెడీ చేశారు.
మళ్ళా ఒకసారి చూడండి, ఆ దూరంగా గ్రీన్ కలర్ రెడీమిక్స్ ప్లాంట్ల మధ్య నుంచి కనిపించేది మన హైకోర్టు. దాని ముందు పర్మనెంట్ హైకోర్టు కడుతున్నారు, దానికోసమే ఆ రెడీమిక్స్ యూనిట్. ఆ బ్లూ కలర్ రేకులతో కాంపౌండ్ వేశారు చూసారా, అదేమో మన ఐకానిక్ సెక్రటేరియట్ కన్స్ట్రక్షన్ సైట్. ఆ పక్కన కనిపించేది ఐఏఎస్ బిల్డింగ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్తే వచ్చేది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. మధ్యలో కనిపించే ఎర్ర జెండాలే మన ఐకానిక్ అసెంబ్లీ బౌండరీస్. వాటి మధ్యలోనే మన ఐకానిక్ అసెంబ్లీ వస్తుంది. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ గుడ్ న్యూస్ మోసుకొచ్చిన మీ పిల్లలకు ఒక సబ్స్క్రైబ్ బహుమానంగా ఇవ్వచ్చుగా. మీ టీమ్ Amaravati Prasthanam.